ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన కీలక ఎమ్మెల్యే రాజీనామాకు సిద్ధం. ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారండి, దయచేసి ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అప్డేట్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, నా పదవి పోయినా సరే బెల్ట్ షాపులు మూసేయాల్సిందే రాజగోపాల్ రెడ్డి. బెల్ట్ షాపుల కారణంగా ఎంతో మంది యువకులు మద్యానికి బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో నాయకులు బెల్ట్ షాపులు లేకుండా చేయాలని, ఇందుకోసం కమిటీలు ఏర్పడాలని పిలుపునిచ్చారు. తన పదవి పోయినా పర్వాలేదు, కానీ ఈ విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని రాజగోపాల్ రెడ్డి తేల్చి చెప్పారు. ఇక తెలంగాణలో మరోసారి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆవేదన కూడా వ్యక్తం చేశారు.